హాయ్ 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 అండి, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మేమైతే దీపావళి ఈసారి మా ఇంటి దగ్గర అనమాట సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా అంటే చాలా బాగా అయ్యింది. ఒకసారి మొత్తం మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు ఎలా అయిందో మీకు మొత్తం వీడియోలో చూపించాలనుకుంటున్నా, ఒకసారి చూసేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఫుల్గా నీట్గా రెడీ చేసి మేము వచ్చేసరికి మా అక్క అయితే రెడీ చేసి పెట్టేసింది. ఇంకా మా పిల్లలు అయితే చూస్తున్నారు కదా, గట్టిగా ఆడుతున్నారు అనమాట. మార్నింగ్ నుంచే మా ఇంట్లో దీపావళి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఈరోజు మార్నింగే ట్రైన్ దిగి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో. మేమైతే ఈరోజు స్పెషల్ చంద్రకాంతులు, ఇంకా ఇది కూడా ఒక లాంగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అంటే ఇంకా అప్లోడ్ చేయలేదు, చేసిన తర్వాత చేసేస్తానులేండి ఈరోజు. ఇంకా చంద్రకాంతులు అంటారు కదా, అవే తయారు చేసామన్నమాట. ఇంక ఇవి వచ్చేసి అయితే టపాకాయలు అనమాట. మొత్తం ఒక 10,000 సామాన్ల వరకు తీసుకొచ్చారు మా బావ. మొత్తం సామాన్లు అయితే ఎండలో ఎండబెడుతున్నారు అనమాట. ఇక్కడ ఒక చిన్న స్కిట్ అయితే చూసాం, కామెడీగా ఉంటుంది, ఎంజాయ్ చేయండి.
అమ్మ రావాలి, ఒక సంచి కొత్త ఒక కొత్త ఫ్రీ రావాలి రావాలి.
సో చూస్తున్నారు కదా, అర్థం కాలేనట్టుంది మీకు, నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత చూసిన తర్వాత నాకు కూడా అర్థం కాలేదనమాట. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా ఇలా అయితే చెరుకు గడ్డలు అయితే దివ్వల కోసం రెడీ చేస్తున్నాం. మా ఉదయ్ అయితే ఇంకా చూస్తున్నారు కదా, మోసుకొచ్చేసి పడేస్తున్నాడు అనమాట. ఇలా తీసుకొచ్చిన వాటిని మా ఆయన అయితే మొత్తం తొక్కలంతా తీసేసి రెడీ చేస్తున్నాడు. ఇంకా మేమైతే అరటి డొప్పలకి అయితే వెళ్ళాము. అరటి డొప్పలు ఎందుకు అనుకుంటున్నారా, లాస్ట్లో చూద్దరు కానీ మొత్తం దీపావళి సెట్టింగ్ అయితే అయిపోయే తర్వాత చూద్దరు కానీ. ఇంకా నైట్ అయితే అయిపోయింది, మేమంతా రెడీ అయిపోయి మా మావయ్య అత్తయ్య ఇద్దరూ కలిసి పూజ అయితే చేసేసారు. చూస్తున్నారు కదా, ఉపారాలు కూడా పెట్టేశారనమాట. ఇంకా మా అత్తయ్య మా మావయ్య ఇంకా దండం పెట్టుకొని ఇంకా దివ్వలు అయితే రెడీ చేయడానికి రెడీ అయిపోయారు. ఇంకా మేము కూడా అవునట్టు మీరు కూడా దివ్వలు కొడతారా ఈ దివాళికి? నేనైతే ఇదే ఫస్ట్ టైం కొట్టడం అనమాట నా లైఫ్లో. అంటే నాకు ఇప్పుడు నా లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక్కసారి కూడా దివ్వలైతే కొట్టలేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అచ్చలేదనమాట. సో నేనైతే అనుకున్నాను గట్టిగా, నేనైతే పెళ్ళంటూ చేసుకుంటే నేను దివ్వలు కొట్టే వాళ్ళ ఇంట్లోనే చేసుకోవాలి అని. కానీ ఖచ్చితంగా అదే ఇంట్లో పడ్డాను. ఇంకా చాలా అంటే చాలా బాగా అయింది. ఇక్కడ మా మావయ్య అయితే దివ్వలు రెడీ చేసేస్తున్నారనమాట. ఇంకా ఈ దివ్వలు అయితే ఎలా కడతారో అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా చేస్తారో, మీరే కూడా చూసేయండి. ఇంకా మీరు కూడా చేసుకుంటే మాత్రం కొంచెం కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక చూడండి, మా మావయ్య అయితే చెరుకు గడలు అయితే ఆఫ్ ఆఫ్ చేసి స్ట్రైట్గా ఉన్న వాటిని తీసుకొచ్చి చెరుకు ముక్కలు రెక్కలు ఉంటాయి కదండి, పైన రేకులు ఉంటాయి కదా, ఆ రేకులకైతే ఒక కాటన్ క్లాత్ చుడుతున్నారనమాట. అంటే ఫుల్గా ఆయిల్లో ముంచిన కాటన్ క్లాత్ని అయితే చుడుతున్నారు. చూస్తున్నారు కదా, కిందన గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో మొత్తం క్లాత్ అంతా ఆయిల్లో ములిగేటట్టు చేసి తర్వాత ఆ క్లాత్ని ఈ చెరుకు గడలకున్న రేకులకి అయితే కడుతున్నారు. మొత్తం అలా కంప్లీట్ చేసేసారనమాట. మొత్తం మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇలా అయితే రెడీ చేశారు. ఇంకా మా పిల్లలైతే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయారో. ఇంకా మా ఇంటి మీద ముగ్గునైతే వేసిన ఒక్క నిమిషం కూడా ఉంచలేదన్నమాట. ఇంకా అలాగే ఉంటుంది పిల్లలతో మాత్రం ఉంటుందిలేండి. ఇంకా దివాళీ అయితే స్టార్ట్ చేసేసారు మా పిల్లలు. అవి వెలిగించడం ఇవి వెలిగించడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీ ఇంట్లో కూడా స్టార్ట్ అయిపోయిందా ఇలాగే తొందరగా దివ్వలు కొట్టకముందే స్టార్ట్ అయిపోయిందా? కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అరటి దొప్పలతో ఏం చేస్తాను అన్నాను కదా, చూడండి ఇలా ఇవే అనమాట. ఇలాగే తయారు చేసి పెట్టాము. చాలా మంచి లుక్ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా ఒకవేళ అనిపిస్తే ట్రై చేసి చూడండి. చూసారా ఎంత లైటింగ్ వస్తుంది కదా, దీపం కన్నా చాలా బాగుంది కదా. సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పేయండి. ఇంక ఇలా మా ఇంటి ఊరు చుట్టూ అయితే దీపాలు అయితే పెట్టేశాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ దీపావళి రోజు మాత్రం ఇల్లు మొత్తం కలకలలాడిపోతుంది. ఎందుకు అంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అలా తిరుగుతూ ఉంటుంది. ఈరోజు అమావాస్య. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిదంట. సో కానీ అందరూ నన్ను ఈసారి కొట్టొద్దు కొట్టొద్దు అన్నారు. కానీ మా మావయ్య పంతులు గారిని అడిగి సరే కొట్టొచ్చు, నువ్వు కూడా దువ్వలు కొట్టొచ్చు అని చెప్పారు. ఇంకా మా అక్క, నేను, మా సిరి అందరూ దీపాలు అయితే వెలిగించేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు ఊరు మొత్తం వెలుగుతో నిండిపోయింది అనమాట. నిజంగా అంత బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మా అక్క వెలిగిస్తుంది, ఇక్కడ సిరి వెలిగిస్తుంది. మా అక్క వాళ్ళ కూతురు సిరి అనమాట, తను వెలిగిస్తుంది. ఇంకా నేను కూడా అక్కడక్కడ కొంచెం కొంచెం వెలిగించేసాను అనమాట. నేను వీడియోస్ తీయడంలోనే మునిగిపోయాను చాలా వరకు, నిజంగా చెప్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. ఇంతకీ నా శారీ ఎలాగుందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఈ శారీని అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఇది సెకండ్ టైం అయితే కట్టుకోవడం. చాలా బాగుంది శారీ అయితే. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది, ముఖ్యంగా మా హస్బెండ్కి. సో అందుకే ఇది సెకండ్ టైం కూడా కట్టుకున్నాను అనమాట. ఇంకా దీపావళికి అయితే మంచి లుక్ వచ్చింది. ఇంకా మా ఇంట్లో మొత్తం చాలా బాగా అనిపించింది. ఈ దీపాలన్నీ వెలిగించేసాక ఇంకా ఇంటి కిందకైతే వెళ్ళిపోయి ఇంకా దివ్వలు కొట్టడానికి అయితే వెళ్ళిపోయాము.
देखो आ गए उजाले फिर दिल से दिल को जोड़ने, फिर वो रोशनी की लड़ियां भी लगी दीवारों पे है दौड़ने।
సో ఇలా అయితే మా బొబ్బు గూడతో దివాళీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. దివాళీ దివ్వలు కొట్టడంతోనే మా ఇంట్లో స్టార్ట్ అవుతుంది. నేనైతే పుట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం కొట్టడం కాబట్టి నాకైతే ఇంకా స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే పెళ్ళైన తర్వాత, మాకు పెళ్ళైన తర్వాత ఈ 5 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం మళ్ళీ మా ఆయన కొట్టడం అనమాట. చాలా బాగా అనిపించింది. పెళ్ళికి ముందు కొట్టాడు, కానీ పెళ్ళి అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా రిషి, ఉదయ్ ఇంకా అందరూ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా అక్క నేను బ్యాలెన్స్ అనమాట. చూడండి, ఇంకా మా అక్క నేను దివ్వలు తీసుకుని అయితే ఇంకొచ్చేసాము. ఇంతకీ దివ్వలు ఎలా కొడతారని చూస్తున్నారు కదా, చూడండి మీరే లాస్ట్ వరకును. ఇంకా మొత్తం దివ్వలందరూ పట్టుకొని ఇలాగ స్ట్రైట్గా నించోవాలన్నమాట.
మా ఆయన ఆ దివ్వలతోటి చించుబుడ్లు అన్నీ వెలిగించేస్తున్నారు అందరూ కలిసి. ఇంకా ఇలా మొత్తం దివ్వలన్నిటినీ పట్టుకొని అవి మొత్తం అగ్గి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంకా అందరూ పాట పాడతారనమాట. దుబ్బు దుబ్బు దీపావళి 5 రోజుల తర్వాత నాగుల చవితి అని చెప్పేసి ఒక పాట అయితే పాడారు. అదైతే మధ్యలో రాలేదు. ఇక్కడ చూడండి మా అత్తయ్య ఎలా కొడుతుందో ఒకసారి చూడండి. మా అత్తయ్యదైతే ఫస్ట్ ఆరిపోయిందనమాట. చూడండి ఎలా కొడుతుందో. అలాగా కొట్టి దుబ్బు దుబ్బు దీపావళి అని 5 రోజుల తర్వాత నాగుల చవితి అని చెప్పాలి. సో అది అయిపోయిన తర్వాత ఇంకా క్రాకర్స్ అయితే కాల్చడం స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మా సిరి నేను తెగ ఫోజులు ఇచ్చేసాము. నిజంగా వీడియోస్ అయితే ఇంకా అలా తీసుకుంటూనే ఉన్నానన్నమాట మొత్తం. అలా అని రోజంతా తీసుకుంటాను అన్నాను అనుకోకండి, మొత్తం వీడియో మొత్తం తీసేసిన తర్వాత ఇంకా క్రాకర్స్ ఉన్నాయి కదా, 10,000 సామాన్ల క్రాకర్స్ కాల్చేదాకా ఊరుకుంటామా, ఇంకా ఫుల్గా కాల్చేసాము. ఒకటా రెండా క్రాకర్ పువ్వతులు, భూచక్రాలు, చించుబుడ్లు, పెన్సిళ్ళు, వెన్న ముద్దలు, చించుబుడ్లు, అయ్యో బాబు ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో, సిమ్ టపాకాయలు, 1000 వాళ్ళ 100 వాళ్ళ, అరే రే రే చెప్తూ చెప్తూ నా నోరు రాలిపోస్తుంది. కానీ ఈ కాకర పువ్వతుల పేర్లు అయితే అస్సలు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అన్నీ ఉన్నాయన్నమాట. లక్ష్మీ బాంబులు, పెద్ద పెద్ద కాకర పువ్వొత్తులు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయి. ఇంకా మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. నిజంగా చెప్తున్నాను, 100కి 200% అయితే మేము అంతా దీపావళిని అయితే ఈసారి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాగ మొత్తం కాకర పువ్వొత్తులన్నీ మొత్తం క్రాకర్స్ అన్నీ మొత్తం అన్నిటినీ అయిపించేసాము. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ఇలాగ చూస్తున్నారు కదా, ఒకరికా ఒకలా ఇద్దరమా అందరం ఈ క్రాకర్స్ అన్నీ కాల్చేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయిపోయింది అనమాట. నిజంగా అన్నిటిని కాల్చలేదులేండి. ఇంకా నాగుల చవితికి కూడా ఇంకొన్ని క్రాకర్స్ అయితే ఉంచుకున్నాము. ఇంకా ఇలా అయితే మొత్తం క్రాకర్స్ అన్నీ కాల్చేసాము. మా పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా చించుబుడ్లు వెలిగించినప్పుడు అయితే ఇంకా దారుణంగా ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళ హ్యాపీనెస్కి అంతే లేదనమాట, అంత బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. ఇంకా మా సిరి ఇంకా మా అక్క అందరూ ఒక రేంజ్లో అయితే కాల్చారు. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇంకా ఈ చించుబుడ్డు వెలుగులో ఫొటోస్ వీడియోస్ అయ్యయ్యో మామూలుగా దిగలేదనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నాను, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్ చేసేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ఇలా అయితే మొత్తం క్రాకర్స్ అన్నీ కాల్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ సెగ్మెంట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా చూడండి భూచక్రాలు అనమాట. నేను వెలిగిస్తున్నాను, భయపడుతూ భయపడుతూ వెలిగిస్తున్నాను. చాలా బాగా అనిపించింది.
మీరు కూడా కాకర పువ్వొత్తులు ఇవంటే భయమేనా? నేను కూడా పిల్లలతో ఎంజాయ్ చేసేసాను అనమాట. వాళ్ళని ఎంజాయ్ చేయించడానికి మనం ఎంజాయ్ చేస్తేనే కదా వాళ్ళు కూడా ఎంజాయ్ చేసేది. అందుకే నేను కూడా వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తున్నా. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా భూచక్రాలు వెలిగినప్పుడు కొంచెం కాళ్ళు పైకి, పిల్లలు ఉన్నప్పుడు చెప్పులు అటు వేసుకోరు కదా, ఇలా ట్రై చేయండి, కొంచెం బాగుంటుంది. ఇంకా లాస్ట్ not but least, ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఆకాశ దీపం అయితే వెలిగించాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఆకాశ దీపం వెలిగించారా? అది కూడా కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇలా ఆకాశ దీపం వెలిగిస్తుంటే నిజంగా ఏదో ఆ ఫీలింగ్ అయితే చెప్పలేకపోతున్నా. నిజంగా చాలా బాగా అనిపించింది. ప్లీజ్ లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి ఖచ్చితంగా. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you so much. ఇంకా ఆకాశ దీపాన్ని అయితే అలా గాల్లోకి అయితే పంపించేసాము. అది అలా ఎగురుతుంటే మా ఆనందానికి అంతే లేదనమాట. నిజంగా అంత బాగా అనిపించింది. నేనేంటి ఫస్ట్ టైం ఆకాశ దీపం వెలిగించాను అనమాట. ఇంకా ఇలా అయితే దీపావళిని అయితే కంప్లీట్ చేసుకున్నాం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఫుడ్ సెగ్మెంట్కి వెళ్తే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you. And like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మా ఫ్యామిలీ మొత్తాన్ని ఈ వీడియోలో చూపించేసాను అనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పేయండి. Thank you, love you so much. ఇంకా.